హలో అండి, welcome back to my channel. Hello అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ పకోడీ. సింపుల్గా ఎలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయ్యాక కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి కాలీఫ్లవరు. బాగా పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో అయితే కోసుకోవాలి, కట్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా పకోడీకి అయితే ఇలాగే బాగుంటుంది. వాటర్ బాగా మరిగాక వేయాలి. కొంచెం పసుపు వేసి వేసుకుంటే బాగుంటుంది. ఒక 10 మినిట్స్ పాటు ఇలా అయితే ఉంచేయాలి. చాలా ఈజీ అండి ప్రాసెస్ అయితే. ఒకసారి వీడియో అయితే ఫుల్గా చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు 10 మినిట్స్ పాటు పక్కన అయితే పెట్టుకున్నాం కదండి. ఇవైతే చూసారా, ఇవి కొంచెం మెత్తబడతాయి ఇలాగా వేడి వాటర్లో వేసి 10 మినిట్స్ ఉంచితే. ఇప్పుడు మనం వీటిని స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో, లేకపోతే ఇలా మనం అన్నం అయితే వాడ్చుకుంటాం కదా, అందులో అయితే ఇలా వడగట్టేసుకోండి. ఒక 5 మినిట్స్లో మొత్తం వాటర్ అంతా కారేస్తుంది. చూసారా, ఇగో ఇలాగా ఇలా ఉంచేసుకోండి ఒక 5 మినిట్స్ పాటు. నీట్గా వాటర్ అంతా ఇంకిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే శనగపిండి అయితే తీసుకున్నానండి. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు వరిపిండి, ఒక హాఫ్ స్పూన్ కారం, నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఇంకా గరం మసాలా, బేకింగ్ సోడా. బేకింగ్ సోడా అయితే కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే కొంచెం కొంచెం వేసుకొని అయితే కొంచెం లూజ్గా అయితే కలుపుకోండి. మనం పకోడీకి అయితే వేసుకుంటాం కదా, అట్లాగే కలుపుకోవాలి. నేను ఈ కాలీఫ్లవర్ పకోడీ అనేది ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఈ కన్సిస్టెంట్లో అయితే కలుపుకోండి, చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా చూపిస్తున్న కన్సిస్టెంట్లో అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం వడకట్టుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదండి, క్యాబేజీ ముక్కలు, ఇవైతే ఇందులో వేసి బాగా మిక్సీ చేసుకోవాలి, అంటే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ముక్కలన్నింటికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకుని ఉంచుకోండి. ఉంచుకుంటే ముక్కలకి, ముక్కలు ఉన్నాయి కదా కాలీఫ్లవర్ ముక్కలకి అనేది మసాలా అనేది బాగా పడుతుంది. ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఈలోపు మనం పక్కన ఆయిల్ అయితే పెట్టుకొని హీట్ చేసుకుంటే సరిపోతుంది. 10 మినిట్స్ ఇలా పక్కన పెట్టుకున్నాం కదా, ఈలోపు అయితే ఆయిల్ అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు ఒకటి ఒకటి తీసుకుని వేసుకోవడమే. చూసారా, 10 మినిట్స్ పక్కన పెట్టేసరికి ముక్కకి పిండి అనేది బాగా పట్టింది కదా. ఇవి ఇలా వేసుకోవడమే, జస్ట్ అలా. చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఆయిల్ కూడా పెద్దగా ఏమీ లాగదు వీటికి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి చూసారా.
సాంబార్ చేసుకొని ఈ ఫ్రై తింటే చాలా బాగుంటుందండి. ఇందులోనే కొంచెం మిర్చి, కరివేపాకు అయితే ఒక 4 మిర్చి, 2 రెమ్మల కరివేపాకు అయితే వేపుకొని వేసుకోవాలండి. ఆల్రెడీ ఆయిల్ బాయిల్ అయి ఉంటుంది కదా, వేపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేపుకోండి, ఎందుకంటే ఇవి పచ్చివి కదా, ఆయిల్ అనేది తుల్లుతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.